తిరగబడ్డ తెలంగాణ ప్రజలు మా భూములు మా భూములు మాకేదని అనుకుంటా గద్దర్ పడిన పాట పరంగా చూసుకుంటే ఈరోజు తమ భూముల్లో ఇతరుల ఫ్యాక్టరీ కోసం మళ్ళీ సర్వేలకు దిగిన ఆ ఇతరులకి సంబంధించిన అధికారులను తరిమి కొట్టిన ప్రజలు, మళ్ళీ ఉద్యమ కిరణం ఎగుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇది ఎక్కడ జరిగిందయ్యా మిత్రులారంటే ఈ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటే మా భూములే లాక్కుంటారా అంటూ కడుపు మండి తిరగబడ్డ రైతులు. జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండలం పెద్ద ధన్వాడ గ్రామంలో మరోసారి ఇథనాల్ ఫ్యాక్టరీ అలజడి. పనులు నిలిపివేస్తామని చెప్పిన ప్రభుత్వం మరోసారి పనులు ప్రారంభించిన కంపెనీ యాజమాన్యం. దీంతో ఆందోళనకు దిగి దాడికి దిగి వాహనాలు తగలబెట్టిన ప్రజలు. కంపెనీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ వచ్చిన 10 గ్రామాల ప్రజలు. ఎట్లా అంటే ఇది నిజంగా చూసుకుంటే ఒక మలిదశ ఉద్యమంలా ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉస్మానియా విద్యార్థులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఆందోళన మీద తిరగబడ్డారో, ఏ విధంగా పోలీస్ వారి పైన తిరగబడ్డారో, అదేవిధంగా ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ ఆ యొక్క ఏరియాల ఎస్టాబ్లిష్ చేస్తున్న అధికారుల పైన తిరగబడ్డారు. ఎంత ఘనంగా తిరగబడ్డారంటే ఇది తెలంగాణ అంటే ఇది తెలంగాణ ఉద్యమాల గడ్డ అంటే దానికి నిదర్శనమే ఈ వీడియో. ఒక్కసారి దాన్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఏది వాళ్ళ నుండి సర్వే చేసే యొక్క ఏదైతే రెడీమేడ్ ఇల్లు దాన్ని కూడా లేపడేస్తున్నారు. బాబా జనాల వీళ్ళంతా 10 ఊర్ల జనాలంటే ఆషామాషిన. ఇంకో వీడియో ఉంది. 10 గ్రామాల జనాలు వాళ్ళను దొరుకుంటే మాత్రం యాడికాడికి పారిపోరు. నిజం చూడొచ్చు, విచ్చలవిడి వాళ్ళు ఏదైతే క్యాంపెయినింగ్ పెట్టుకున్నారో, సర్వేలకు దిగిన అధికారులు క్యాంపెయినింగ్ పెట్టుకున్నారో, ఇంకోసారి ఇతనాలు ఆయిల్ కాదు కదా, దెబ్బలు తగిలిన వాటికి కూడా ఆయిల్ పెట్టుకోవాలంటే ఉత్సవడేటట్టు కొట్టిన ఒక్కొక్కరు. చూడండి దాన్ని ఎట్లా చేస్తున్నారు చూడండి. నిప్పే పెట్టేశారు దెబ్బ దాన్ని, నిప్పే తలగ పెట్టినారు. ఐకమత్యమే మహాబలం అనేది ఈ వీడియోకి నిదర్శనం. తెలంగాణ అదొక ఉద్యమాల కిరీటము, తెలంగాణ తిరగబడడానికి నిదర్శనమని ఎన్నో పలుమార్లుగా మాట్లాడుకుంటా అంటే చాలామంది ఈ జనరేషన్కి అది కథలా ఉంటే మరోసారి అది కథ కాదు నిజం అన్నట్టుగా ఈ తీరుగా ఈ ప్రజలైతే 10 గ్రామాలు ఏకమయ్యి వీళ్ళకు సుక్కలు చూపెట్టారంటే మరి ఇటువంటి నాటకాలు ఆడుతున్న రేవంత్ రెడ్డికి రాబోయే రోజుల్లో ప్రజా సంక్షేమానికి రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు ఏం జరగబోతుందో తెలుసా?
ఇక్కడ 10 ఊర్లు కలిసి ఒక ఇథనాయిల్ ఫ్యాక్టరీ పెడదామని సర్వే చేసిన అధికారులే వాళ్ళు ఏవైతే ఏర్పాటు చేసుకున్న క్యాంపెయినింగ్లు, జేసీబీలు కావచ్చు, అక్కడ సంథింగ్ చాలా దానికి సంబంధించిన ఏవైతే బండ్లు ఉన్నాయో, వాహనాలు ఉన్నాయో వాటినన్నింటినీ ధ్వంసం చేశారు. ఎన్ని గ్రామాలు? 10 గ్రామాలు మాత్రమే. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలు ఇదే విధంగా కర్రలు పట్టుకొని, నిప్పు కాగడలు పట్టుకొని, గొడ్డలు ఒక చేత, కొడవళ్ళు ఒక చేత ఒక్కసారి ప్రభుత్వం మీద తిరగబడితే యాడుంటుందో తెలుసా? ప్రభుత్వం పేరుతోటి భక్షిస్తున్న కాంగ్రెస్ సర్కారు వాళ్ళందరూ ఒక గోవానో, లేకుంటే ఆంధ్రప్రదేశ్ యొక్క విశాఖపట్నం బార్డరో, లేకుంటే ఇటు వచ్చేసి శ్రీలంక వైపు పారిపోయే పరిస్థితి వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీసుకొస్తారు, బరాబర్ తీసుకొస్తారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలకు, జరుగుతున్న అక్రమాలకు, జరుగుతున్న దోపిడీలకు, జరుగుతున్న కోట్ల రూపాయల స్కాములకు ప్రతిదీ బయట వస్తుంది. వచ్చిన రోజు ప్రతి మేము గొంతు చించుకొని వర్రే ప్రతి ఒక్క మాట, మా మాట ఒక్క వీడియోతోటి ఒక్క తెలంగాణ బిడ్డ అయినా చైతన్యవంతుడైతే ఒక్క బిడ్డ వైపు 100 మంది తీసుకుని వస్తాడు. ఆ రోజు వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో తిరగబడే రోజు వస్తుంది. ఉద్యోగాల వైపు, నిధుల వైపు, నియామకాల వైపు, నీళ్ల వైపు, ఈరోజు జరుగుతున్న కుట్ర వైపు, ఈరోజు భూములు కాజేస్తున్న వాటి ఇలాంటి ప్రోత్సాహకరమైన ఇథనాల్ ఫ్యాక్టరీల గురించి ఎన్నో ఉన్నాయి, బయటకు వస్తాయి. రాబోయే రోజుల్లో ప్రజలు ఇక్కడ 10 ఊర్లు కలిసి వచ్చింది, కానీ ఆ రోజు ఐకమత్యం పెద్ద బలమవుతుంది. మరో రెవల్యూషన్ తయారైతే తెలంగాణలో. ఇది రాసి పెట్టుకోండి, బరాబర్ జరుగుతుంది. తెలంగాణలో మరో ఉద్యమం సాగబోతుంది. రేవంత్ రెడ్డికి, వారి మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకు, కార్యకర్తలకు మంచి గుణపాఠం చెప్పే ఈ యొక్క గొప్ప చారిత్రాత్మకమైన నిదర్శనాన్ని రేవంత్ రెడ్డే తలపెడతా ఉన్నాడు. చూద్దాం ఎవరు ఎవరిని తరమగొడతారో. ఈ విధంగా తెలంగాణ ప్రజలు ఏ విధంగా తిరగబడ్డారో అదేవిధంగా రాష్ట్రాన్ని కూలగొట్టే ప్రయత్నం బరాబర్ చేస్తారు.